ఏ విధంగా చెత్త పేరుకపోతుంది, ఏ విధంగా ప్లాస్టిక్ ఉపయోగిస్తున్నారు అనేది మనం ఈరోజు మన యొక్క ఈ యొక్క గ్రీన్ వాక్ ద్వారా ప్రజలకు తెలియాల్సిన ఆవశ్యకత చాలా ఉంది. ఎందుకంటే నిత్యం ఈ ప్రజలు ఈ యొక్క వ్యర్థాలు దానికి వచ్చే వాసనను పీల్చుతూ ఎంతోమంది క్యాన్సర్ మిగతా రోగాల బారిన పడుతున్నారు. దీనికి మనలోనే మార్పు రావాలి. మనలో మార్పు వచ్చినప్పుడు మాత్రమే, ప్రజలలో అందరిలో కూడా మార్పు వచ్చినప్పుడు మాత్రమే మనం మన సొసైటీని బాగు చేసుకోవాలి. సొసైటీని బాగు చేసుకున్నప్పుడు అదేవిధంగా ప్రపంచం బాగవుతుంది. కావున ప్రజలందరూ కూడా ఈరోజు మేమందరం చేసేటువంటి ఈ గ్రీన్ వాక్ని మేము మీకోసం, మన కోసం చేస్తున్నాము, మన భావితరాల వారి కోసం చేస్తున్నాము. అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. మనందరం ఈరోజు ఈ యొక్క జూనియర్ కాలేజ్ నుండి శంకర్ మన కల్నల్ సంతోష్ గారి విగ్రహం గారి చౌరస్తా నుండి లెఫ్ట్ తీసుకొని దేవుని గుడి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి ముందు నుండి ఈ విధంగా అంబేద్కర్ చౌరస్తా కాడ నుంచి అలా రైట్ సైడ్ తీసుకొని శంకర్ విలాస్ సెంటర్ నుండి లెఫ్ట్ తీసుకొని స్ట్రైట్ గా గాంధీ బొమ్మ స్టాచ్యూ మీదుగా కొత్త బస్ స్టాండ్ వరకు మనం గ్రీన్ వాక్ లో అందరూ కూడా సహకరించాలి. ఈ యొక్క గ్రీన్ వాక్ కి ఎవరు కూడా మిస్ కావద్దు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మన గ్రీన్ వాక్ మెంబర్స్ అందరికి కూడా కావున సంయమనం పాటించండి. ఎవరినెవరు తోచుకోకుండా అందరూ కూడా ఒక డిసిప్లైన్ గా, సిస్టమేటిక్ గా మనందరం కలిసి ముందుకు వెళ్ళాల్సిందిగా నేను తెలియజేస్తున్నాను. అందరం మనం స్లోగన్స్ ఇచ్చుకుంటూ మనం ముందుకెళ్ళాలి. స్లోగన్ నీటిని ఆదా చేయండి.
వివాహ శుభ కార్యక్రమాలు, జన్మదినోత్సవాలు అన్ని కూడా చాలా గ్రాండ్గా చేసుకుంటాం మనం. కానీ మరి భూమాత కోసం, పంచభూతాల కోసం, పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరు కూడా మనం కృషి చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. మరి ఇంట్లో ఎవరిదైనా బర్త్డే అంటే అర్ధరాత్రి 12 గంటల వరకు మేల్కొని ఉండి వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటాం. మరి అంతకంటే ఎక్కువ ప్రాముఖ్యత కూడా ఉన్నటువంటి మన పర్యావరణ దినోత్సవం, పంచభూతాలు, భూమి, భూగోళం మనందరికీ నివాసం ఇస్తున్నటువంటి, కల్పిస్తున్నటువంటి భూమి మీద మనం జీవిస్తున్నందుకు భూమాతకు మా వందనాలు తెలియజేస్తూ, పంచభూతాలకి నమస్కరిస్తూ ప్రతి ఒక్కరం కూడా మరి పర్యావరణ పరిరక్షణకు కృషి చేయాల్సిన అవసరం ఉంది. చాలా ఆనందంగా ఉంది. మరి ఈరోజు ఉత్సాహంగా ఇంతమంది ఇక్కడికి విచ్చేసినందుకు మనం మన సూర్యాపేట ద్వారా మరి రాష్ట్రానికి, ప్రపంచానికైనా ఒక పర్యావరణ దినోత్సవ సందేశాన్ని మనం చాలా గొప్పగా తెలియజేయవచ్చు.
సో ఈరోజు జరిగే గ్రీన్ వాక్లో మరి వాలంటీర్స్గా మా గ్రీన్ క్లబ్ సభ్యులు వ్యవహరిస్తారు. దయచేసి మనం సపోర్టివ్గా స్కూల్ స్టూడెంట్స్ కాబట్టి ఒక యూనిఫామ్ అనేది మనకు స్కూల్లోనే ఉంటుంది. ఈరోజు మనం యూనిఫామ్తో మరి ర్యాలీ చేయాలనుకుంటున్నాం. ఆ ర్యాలీలో దయచేసి ఇద్దరిద్దరుగా లేదా ముగ్గురు ముగ్గురుగా మాత్రమే నడవలసిందిగా కోరుచున్నాను. ఇద్దరిద్దరు మాత్రమే నడవలసిందిగా కోరుచున్నాను. ఎందుకంటే గుంపు గుంపుగా వెళ్ళినట్లయితే ఇది ఏదో సభలాగా ఉంటుంది. మనకు ఒక డిసిప్లిన్గా ఇద్దరిద్దరం కలిసి మరి మన స్కూల్ ఏజ్ని గుర్తు చేసుకుంటూ కూడా వాక్ చేద్దాం. మరి ఈ సందేశం మనం మన రాష్ట్రానికి, దేశానికి పర్యావరణ పరిరక్షణ యొక్క ప్రాముఖ్యతను మనం తెలియజేసిన వారం అవుతామని తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా మన సూర్యాపేట మున్సిపల్ కమిషనర్ గారు ఇప్పుడే విచ్చేశారు. మరి వారికి ప్రత్యేకంగా స్వాగతం, సుస్వాగతం. సార్ రండి.
Good morning. ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం జరుపుకోవడం మనకెంతో ఆనందం. మనమందరం పర్యావరణాన్ని రక్షించుకుంటూ ముందుకెళ్దాం. యునైటెడ్ నేషన్స్ ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే towards the ending of plastic pollution. So ఇంతకుముందు పొల్యూషన్ అంటే గాలి, నీరు, వాతావరణం, ఫ్యాక్టరీలో దుమ్ము, ధూళి. ఈ ప్రజెంట్ ఉన్న జనరేషన్ కానీ ఇప్పుడున్న సమాజానికి కానీ భయంకరమైన పొల్యూషన్ ఏంటంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్. ఆ మైక్రో ప్లాస్టిక్స్ అనేవి మనం తినే ఆహార పదార్థాలు కలిసి శరీరంలో నిలుచుకొని చాలా మంది క్యాన్సర్ బారిన పడి అనారోగ్య బారిన పడుతున్నారు. కాబట్టి towards the ending of plastic pollution మనమందరం ఈ సంవత్సరం నుంచి కృషి చేద్దాం. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని నివారిద్దాం. చేతి సంచితో ముందుకెళ్దాం. అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఈ ర్యాలీ స్టార్ట్ అవుతుందని తెలియజేస్తున్నాను. మన సూర్యాపేట మున్సిపల్ కమిషనర్ గారిని వారి అమూల్య
ఈ ప్రోగ్రామ్ ఇనిషియేట్ చేస్తున్నటువంటి గ్రీన్ క్లబ్ వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. ఇప్పుడు ప్రజెంట్ మనకి ఏంటంటే మన పొల్యూషన్ చాలా రకాలుగా ఉంది. అన్ని గాలి, వాయువు ప్లస్ భూ కాలుష్యం, ప్లాస్టిక్ కాలుష్యం, ఇవన్నీ కూడా వీటి ద్వారా మనకు అన్ని కూడా సైడ్ ఎఫెక్ట్స్ ప్లస్ రోగాలు వస్తున్నాయి. సో ఇవన్నీ నివారించి మనం మన భూమాతని మనతోనే కాదు మన నెక్స్ట్ తరాలు కూడా మనం బతకాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మనం ఒక్కలమే ఎంతసేపు ఉన్నా కూడా పొల్యూషన్ చేయొద్దు, దాన్ని నివారించాలి. నెక్స్ట్ మన భావితరాల కోసం కూడా దీన్ని కాపాడాలి. దానికోసం కృషి చేస్తున్న గ్రీన్ క్లబ్ వాళ్ళకి వెరీ వెరీ thanks.
అదేవిధంగా
శుభ సందర్భంగా non governmental service organisation Green Club Trust Suryapet register trust ద్వారా గ్రీన్ క్లబ్ ట్రస్ట్ సూర్యాపేటలోని వివిధ వర్గాల ముఖ్యులు, విద్యార్థిని విద్యార్థులు, ప్రజలు, ముఖ్యంగా మున్సిపల్ కమిషనర్ గారు మరియు వారి యొక్క సిబ్బంది ఈ పర్యావరణ దినోత్సవ ర్యాలీ ప్రారంభోత్సవంలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, గ్రీన్ క్లబ్ ట్రస్ట్ సూర్యాపేటలో గత 2 దశాబ్దాలకు పైగా పర్యావరణ పరిరక్షణకు నిరంతరం కృషి చేస్తున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా సభాముఖంగా చెప్పవలసినటువంటి బాధ్యత నాకు. ముఖ్యంగా సుమారు 200 నుంచి 225 మంది సభ్యులు, వివిధ వర్గాల వారు, వాణిజ్య, వ్యాపార, మేధావి, వైద్య, విద్య, న్యాయవాద, వ్యవసాయ, ఉపాధ్యాయులందరూ కూడా సభ్యులు ఉన్నటువంటి సంస్థ ఇది. నిరంతరం కూడా మరి పర్యావరణం గురించి ప్రజలను చైతన్యవంతం చేసేందుకు ముందుకు వస్తున్నటువంటి సంస్థ. ఈ సంస్థ ద్వారా, ఈ ట్రస్ట్ ద్వారా ఈరోజు ఈ గ్రీన్ వాక్ ప్రపంచ పర్యావరణ దినోత్సవం యొక్క ప్రాముఖ్యతను తెలియజేసేందుకు ప్రభుత్వ జూనియర్ కళాశాల నుంచి మరికొద్ది క్షణాల్లో మన యొక్క ర్యాలీని ప్రారంభించబోతున్నాం. ఈ యొక్క గ్రీన్ క్లబ్ ట్రస్ట్ చేసే కార్యక్రమాలకు సభ్యులు కాని వారందరూ కూడా మీరందరూ కూడా హృదయపూర్వకంగా ఈ సంస్థను పాల్గొని, సంస్థ కార్యక్రమాల్లో పాల్గొని ముందుకు తీసుకెళ్లవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా మనకున్నటువంటి ప్రభుత్వాలు ఈ యొక్క సంస్థ యొక్క కృషిని గుర్తించి గత 2 సార్లు రాష్ట్ర స్థాయిలో వివిధ అవార్డులు, రివార్డులు ఇచ్చినటువంటి సందర్భంగా మనం గ్రీన్ క్లబ్ ట్రస్ట్ సభ్యులందరూ కూడా ఒకసారి కరతాళ ధ్వనుల ద్వారా వారికి అభినందనలు తెలియజేయాల్సిన ఆవశ్యకత ఉంది. ముఖ్యంగా గ్రీన్ క్లబ్ ట్రస్ట్ సభ అధ్యక్షులు శ్రీ ముప్పారపు నరేందర్ గారు, డాక్టర్ తోటా కిరణ్ గారు కార్యదర్శి గారు, కృపాకర్ గారు పిఆర్ఓ గారు, ఈ రకంగా మొత్తం ప్రతి ఒక్క కార్యవర్గ సభ్యుడు కూడా ఈ సంస్థను ముందుకు తీసుకెళ్లడంలో తమ వంతు కృషి చేసిన విషయాన్ని ముందు తెలియజేస్తూ, మా గ్రీన్ క్లబ్ ట్రస్ట్కు ముఖ్యులు మనందరికీ కూడా గౌరవనీయులు మా మహిళా సభ్యులు, టీచర్లు, డాక్టర్లు వాళ్ళు ఉన్నారు. మా మిగతా సభ్యుల కంటే గ్రీన్ క్లబ్ మహిళా సభ్యులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న విషయాన్ని గౌరవ కమిషనర్ గారు, గౌరవ పుర పెద్దలు అందరి ముందు కూడా సవినయంగా తెలియజేస్తున్నాను. ఏదేమైనప్పటికీ కూడా మనం పర్యావరణ పరిరక్షణతోటే మానవాళి మరి ముందుకెళ్తుందన్న విషయాన్ని మీకు మనవి చేస్తూ, గ్రీన్ క్లబ్ ట్రస్ట్ సభ్యులందరికీ, అదే రకంగా ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా గ్రీన్ క్లబ్ ట్రస్ట్ తరఫున గ్రీన్ క్లబ్ ట్రస్ట్ ప్రధాన సలహాదారుగా మీకు హృదయపూర్వకమైనటువంటి యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సందర్భం పెట్టి వారందరికీ కూడా మరి నగదు రివార్డులు ఇచ్చి ముందుకు తీసుకెళ్లడంలో సుధాకర్ పీవీసీ ఇండస్ట్రీస్ వారి యొక్క సహకారం, ముఖ్యంగా మీలా మహాదేవ్ గారి యొక్క సహకారం ఉన్న విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. తోటా కిరణ్ గారు ఈ సందర్భంగా కార్యదర్శి గారి శుభాకాంక్షలతోటి, తర్వాత మన మహిళా సభ్యుల నుంచి డాక్టర్ మేడం శిరీష గారి శుభాకాంక్షలు 2 నిమిషాలు చెప్తారు. తదుపరి మన కార్యక్రమం ప్రారంభమవుతుంది.
ప్రజలారా, ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవంలో భాగంగా జూనియర్ కాలేజీ నుండి పెద్ద ఎత్తున గ్రీన్ వారియర్స్ కలిసి 2K walk మన కొత్త బస్టాండ్ వరకు వెళుతున్న సందర్భంలో ఇక్కడికి విచ్చేసినటువంటి పుర ప్రముఖులు, మున్సిపల్ కమిషనర్ గారు మరియు అడ్వకేట్ శ్రీధర్ గారికి, మా అధ్యక్షులు ముప్పారపు నరేంద్ర గారికి, సెక్రటరీ తోట కిరణ్ గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన డాక్టర్స్, Engineers, lawyers, green warriors, teachers, పిల్లలు, పెద్దలు అందరికీ కూడా నేను నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక్కరోజు కాదు, మనం ఈ సంవత్సరంలో ప్రతిరోజు మనం ప్రపంచానికి, పర్యావరణానికి ఏదో చెయ్యాలి అనే ఆలోచనతోటి మనందరం కూడా ఈరోజు నడుం కట్టాలి. గ్రీన్ వారియర్స్గా మనందరం ఉండాలి. ఈరోజు గ్రీన్ క్లబ్లో చేరితేనే గ్రీన్ వారియర్స్ కాదు, మనకి ప్రపంచానికి మనం మేలు చేసేటువంటి ఏ పని చేసినా మనందరం కూడా గ్రీన్ వారియర్స్. కావున ఈరోజు కేరళలో చూడండి, కొండ చర్యలు విరిగిపడ్డాయి. దానికి రీజన్ ఏంది? మనం ప్రకృతి మీద చేసే విలయ తాండవమా కాదా? కావున మనందరం కూడా ఈరోజు ఆలోచించాలి. ప్రతి ఒక్కరు ఈరోజు ఇక్కడ నుండి ప్రతి భాగస్వామి అయి ఈ గ్రీన్ వాక్లో ముందుకెళ్ళాలి. ఈ రోజు నుండి మనం మొక్కలు నాటాలి, ప్రపంచ పర్యావరణానికి మనం తోడ్పడాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన అదేవిధంగా మాంగళ్య షాపింగ్ మాల్ వారికి, అమ్మ హాస్పిటల్ డాక్టర్ సుధీర్ గారికి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తూ మిగతా వారిని మాట్లాడాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మనం వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే జరుపుకుంటున్నాము. ఈ year main theme end plastic pollution. అయితే మనము ప్రతి ఒక్కరము మన ఒక్కరితో ఏం చేయగలము అని ఆలోచించకుండా we need to follow like reduce, refuse, reuse and recycle. ప్రతి ఒక్కరము మనం చేసే ప్రతి చిన్న ప్రయత్నం కూడా ప్రపంచంలో చాలా పెద్ద చేంజ్ తీసుకురావడానికి అది దోహదపడుతుంది అని నేను భావిస్తున్నాను. Let us make a better place for future generation to live in. Let us work hard for reducing the pollution on this earth. Thank you.
Recycle concept, ఓకేనా? ఒక్క రికార్డ్స్ పట్టుకో. క్లోజింగ్. పర్యావరణానికి మంచి చేతి సంచి,
పర్యావరణానికి మంచి పర్యావరణానికి మంచి.
చేతి సంచి, మొక్కలను నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం. మొక్కలను నాటుదాం,
పర్యావరణాన్ని కాపాడుదాం.
మొక్కలను నాటుదాం,
పర్యావరణాన్ని కాపాడుదాం.
వనాల కోసం మనం, మన కోసం వనాలు. వనాల కోసం మనం,
మన కోసం వనాలు.
వనాల కోసం మనం,
మన కోసం వనాలు.
ప్రతి ఇంట్లో చెట్లు ప్రగతికి మెట్లు. ప్రతి ఇంట్లో చెట్లు ప్రతి ఇంట్లో చెట్లు
ప్రగతికి మెట్లు. ప్రగతికి మెట్లు.
అంతర్జాతీయ పర్యావరణ పరిరక్షణ దినోత్సవ సందర్భంగా వాక్ ఫర్ బెటర్ ఎన్విరాన్మెంట్ ర్యాలీని ఇప్పుడు మా గౌరవ సలహాదారులు జె శశిధర్ గారు, మన మున్సిపల్ కమిషనర్ గారు కలిసి ప్రారంభిస్తారు.
మొక్కలను పెంచుదాం, మొక్కలను పెంచుదాం, కాలుష్యాన్ని తగ్గిద్దాం, కాలుష్యాన్ని తగ్గిద్దాం,
పర్యావరణాన్ని కాపాడదాం.
వాన నీటిని దాచిపెడదాం, వాన నీటిని దాచిపెడదాం, నేటి మొక్కలే
రేపటి వృక్షాలు.
నేటి మొక్కలే
రేపటి వృక్షాలు.
మహిళల్ని ముందుకు రానియండి, ముందుకు రండి.
ఇంట్లో చెట్లు. చేయి కలుపుదాం, కఠినంగా ఉందాం.
క్లబ్ ట్రస్ట్ సూర్యాపేట.
చేతి సంచి, మొక్కలను పెంచుదాం, మొక్కలను పెంచుదాం, కాలుష్యాన్ని తగ్గిద్దాం.
దయచేసి.
నేటి మొక్కలే, నేటి మొక్కలే.
ఇద్దరిద్దరు జాయింట్, ఇద్దరిద్దరు ప్లీజ్. గుంపులుగా మనం వాక్ చేయడం మంచిది కాదు. మనం రోడ్డు మీద వెహికల్ వెళ్ళే వెహికల్స్ కూడా ఇబ్బంది కలగకుండా మనం వాక్ చేయాలి. సో పోలీసు వారికి, ప్రకృతికి, ప్రజలకు ఎవరికి హాని కలిగించకుండా మనం మన వాక్ చేసుకుందాం. ఇద్దరిద్దరు మాత్రమే నడవండి.
ఇక్కడ కింద లైన్ ఉంది, ఆ లైన్ క్రాస్ చేయకుండా వెళ్ళండి. మిగతా వెహికల్స్ వెళ్ళాలి కాబట్టి లైన్ క్రాస్ చేయకుండా వెళ్ళాలి. చేతి సంచి, చేతి సంచి, చేతి సంచి. మొక్కలను కాపాడదాం, పర్యావరణాన్ని రక్షిద్దాం. మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం.
స్పీకర్ ఆన్ చేయి తమ్ముడు. స్లోగన్స్ ఆన్ చేయి.